నమస్కారము. 10వ తరగతి విద్యార్థులకి ఇంగ్లీష్ క్వశ్చన్ పేపర్లో 1 నుంచి 5 దాకా ఇచ్చేటువంటి ప్రశ్నలకి ఒక్కొక్క దానికి 2 మార్కులు కలిగి ఉంటాయి. ఇది ఇచ్చినటువంటి పారాగ్రాఫ్ టెక్స్ట్ బుక్లో ఉంది. ఏ లెటర్ టు గాడ్ అనే పాఠ్యాంశంలో ఉంది. ఇచ్చిన 5 ప్రశ్నలకి పారాగ్రాఫ్ చదివి కనుక సమాధానం రాస్తే 5 రెండ్ల 10 మార్కులు రాగలవు. చాలా సులభము. With a satisfied expression he regarded the rain of ripe corn with its flowers draped in a curtain of rain. చిన్నగా వర్షం ప్రారంభమైంది, తెరలాగా. కర్టన్ అంటే తెర. But suddenly a strong wind began to blow and along with the rain very large hailstone began to fall. గాలితో పాటు పెద్ద పెద్ద వడగళ్ళు మొదట పడటం మొదలుపెట్టాయి. These truly did resemble new silver coins. వెండి కాయిన్స్ లాగానే నాణ్యాల్లాగా పట్టం మొదలుపెట్టాయి. The boys, exposing themselves to the rain, ran out to collect the frozen pearls. ఆ పడుతున్నటువంటి వడగళ్ళని కలెక్ట్ చేసుకోవడానికి పిల్లలు వానలోకి పరిగెత్తారు. It is really getting bad now. ఏదో చెడు జరగబోతుంది అని అతను exclaimed the man. I hope it pass quickly. త్వరగా పోతుందిలే అనుకున్నాడు. It did not pass quickly. For an hour the hail rained on the house. తొందరగా పోకుండా గంట సేపు అలానే వడిగళ్ళు పట్టడం జరిగింది. The garden, the hill side, the cornfield, on the whole valley, the field was white and if covered with salt. ఆ యొక్క అన్ని పరిసరాల మీద ఉప్పు పరిచినట్టుగా తెల్లగా మంచు పడిపోయింది. Not a leaf remained on the trees. ఒక్క ఆకు కూడా చెట్ల మీద మిగల్లేదు. The corn was totally destroyed. చేతికి అందొచ్చిన పంటంతా నాశనం అయిపోయింది. The flowers were gone from the plants. Lencho soul was filled with sadness. ఆ చెట్లకి పూలన్నీ రాలిపోయినాయి. ల్యాంకో మనసు చాలా విచారంతో నిండిపోయింది. When the storm had passed, he stood in the middle of the field and said to his sons. వర్షం పోయిన తర్వాత ఆ పొలం మధ్యలో నిలబడి తన పిల్లలకి ఈ విధంగా చెప్పాడు. A plague of locusts would have left more than this. The hail has left nothing. This year we will have no corn. ఈ వచ్చినటువంటి వడగళ్ళ వాన మనకేం మిగల్చలేదు. ఈ సంవత్సరం మనకు పంట లేదు అని చెప్పాడు పిల్లలతో. మొదటి ప్రశ్న, How did Lencho initially feel about the rain? వర్షాన్ని గురించి మొదట్లో ఏమనుకున్నాడు? సంతోషపడ్డాడు, అదే రాస్తున్నాం. Lencho initially felt happy about the rain. రెండో ప్రశ్న, How did Lencho compare the hail stones to? Hail stone అంటే వడగళ్ళు, దాన్ని ఎలా పోల్చాడు అని. Lencho compared the hail stones to new silver coins. వెండి నాణేలతో పోల్చాడు.
ఈ మొదటి రెండు ప్రశ్నలకి ఇచ్చిన పారాగ్రాఫ్లో మొదటి పారాగ్రాఫ్లోనే సమాధానం ఉంది. దాన్ని అండర్లైన్ చేసి మార్క్ చేసినాను చూడండి. తర్వాత రాయబోయే సమాధానాలంటే 3, 4, 5 ప్రశ్నలకి మల్టిపుల్ చాయిస్ చూడండి. దాంట్లో బ్రాకెట్లలో సరైనటువంటి సమాధానాన్ని జాగ్రత్తగా ఎగ్జామినర్కి బాగా అర్థమయ్యేటట్టుగా రాయండి. How did the boys react to the hailstones? ఆ వడగళ్లకు పిల్లలు ఏ విధంగా రియాక్ట్ అయ్యారు? అందులో they hid inside the house, ఇంటి లోపలికి వెళ్ళారు కాదు. They ran out to collect the hailstones, బయటికి వెళ్ళి కలెక్ట్ చేసుకోవడానికి వెళ్ళారు. They ignore the hailstones, వాటిని పట్టించుకోలేదు. కాబట్టి ఏసీ తప్పు, బి మాత్రమే కరెక్ట్. అలానే 4 చూడండి. What was the condition of the field after the hailstorm? Hailstorm తర్వాత అంటే వడగళ్ళు పడిన తర్వాత అతని యొక్క ఫీల్డ్, పొలం యొక్క పరిస్థితి ఏంటి? కవర్డ్ విత్ ఫ్లవర్స్, పూలతో నిండింది. White as if covered with salt, ఉప్పుతో కవర్ అయినట్టుగా వైట్గా కనపడింది. Fertile and ready for harvest, పంటకు సిద్ధమైంది. ఇందులో కూడా బీనే కరెక్ట్. అంటే ఉప్పు పడ్డట్టుగా తెల్లగా ఉంది కాబట్టి ఆ పారాగ్రాఫ్లో సమాచారం అదే కాబట్టి బీనే రైట్ ఆన్సర్ అవుతుంది. చివరి ప్రశ్న, How did Lencho describe the impact of the hailstorm on their corn? వాళ్ళ పంట మీద ఆ వడగళ్ళ యొక్క ప్రభావం ఏంటి, ఎలా వర్ణించాడు? A, the corn was untouched, పంట పొలం ఏమి నష్టం జరగలేదు అన్న భావంతో. The corn was thriving. The corn was totally destroyed. Corn అంటే పంట పూర్తిగా నాశనమైంది, అది సి. కాబట్టి అది మూడో పారాగ్రాఫ్లో చివరన ఉంది చూడండి. మూడో పారాగ్రాఫ్లో చివరన this year we will have no corn, ఈ సంవత్సరానికి మనకు పంట లేదు అని చెప్పాడు. దాన్ని ఆధారంగా చేసుకొని the corn was totally destroyed అనే సమాధానాన్ని సూచిస్తూ సి రాస్తున్నాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ తోటి విద్యార్థులకు కూడా ఈ ఛానల్ని పరిచయం చేసి వాళ్ళు కూడా చదువులో బాగా ముందుకొచ్చే విధంగా మీ తోడ్పాటు ఇవ్వండి. జై హింద్.